కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది మన ఊరోడి యూట్యూబ్ ఛానల్.
అందరూ రావాలని కోరుతున్నాము.
మీరు గాక ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన ఉత్సవానికి విగ్రహ దాతగా డాక్టర్ మంగినపల్లి వినయ్ కుమార్ గారు, లోకు కార్తికేయనాథ్ గారు, పిల్లి రఘు మన్విత గారు,
ఈరోజు మా కాలనీలో దుర్గామాత దగ్గర స్వాములకు గాజుల కా వేయడం కార్యక్రమం జరుగుతుంది.
అన్నదానం దాతలుగా మేడవరపు అశోక్రావు గారు, ఆనందరావు గారు, సావిత్రి గారు, పండు శ్రీనివాస్ గారు, జయంత గారు,
మహిళలు మా దుర్గామాత దగ్గర స్వాములకు ఫుల్ వీడియో గాజులు మరియు మెట్టెలు, ముక్కు పుడక, చెవులకు దిద్దులు వేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్.
స్వాములకు ముఖ్య దాతలుగా విలువైన విజయ్ శైలజ గారు, వీరు కోదాడ వాస్తవ్యులు. సూర్య సామాగ్రి దాతగా వడ్డీ నాగరాజు గారు, ముత్య రూపాయల దాతగా మంగింపల్లి శివ గారు, అమ్మవారికి పట్టు చీర దాతలుగా సహకరించిన వారు మంగినపల్లి యాదగిరి గారు, పొనం చంద్రరావు గారు, సంగ దైవులు గారు, మంగినపల్లి నాగేష్ గారు, పసునూరి పసునూరి వెంకన్న గారు, నేలపట్ల చంద్ర చంద్రయ్య గారు, సింగం మధు ఎస్ఎస్ కుమార్ గారు, అలాగే స్వాములకు వస్త్రాల దాతలుగా మేడవరపు కృష్ణారావు సార్ గారు, బోడ నరసింహారావు గారు, ఒడ్డమైన నాగేష్ గారు, చిక్కు శంకర్ గారు, రెండు ప్రవీణ్ గారు, పసునూరి సోమయ్య గారు, ఎర్ర మణి గారు, పాలకుంట్ల యాదగిరి గారు, ఇరవై ఐదు కేజీల బియ్యం అమ్మవారికి పసుపు పూల బొమ్మల దాతలుగా గొడ్డలి అరవయ్య అరవయ్య గారు,
స్నేహ యువజన మండలి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు రెండవ శరన్నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా చందుపట్ల గ్రామంలో స్వాములకు గాజులు మరియు మెట్టెలు వేయడం జరుగుతుంది మహిళలచే.
భక్తులు తమ కళ్ళ మూసుకొని కోరుతున్నాం. మహిళలు తొందరగా రావాలని కోరుతున్నాం.
ఇట్రా శివస్వామి. కాదు, మా స్వాములకి వేస్తారు. శివస్వామి, స్వామి పెట్టేది
జై దుర్గా మాతాకి జై, దుర్గా మాతాకి జై, దుర్గా మాతాకి.
పక్క పెట్టు స్వామి మైకు. అందరు నన్ను కాదు, అందరినీ.
మరి అమ్మవారి ముందర ఎవరైనా పురుషులు కారు. అమ్మవారే అన్నిటికీ మూలధారం, అన్నిటికీ ఆదిశక్తి అమ్మవారే. కాబట్టి పురుషులైనా కూడా అమ్మవారి కింద చిన్నపిల్లగాలే. అయితే అమ్మవారికి మాల వేసుకున్నటువంటి స్వాములకు ఈరోజు మహాలక్ష్మి అవతారంలో మరి స్నేహ క్లబ్ ఆధ్వర్యంలో స్వాములకు మరి మన మహిళలు గాజులు మరి అలంకరణ చేయడం జరుగుతుంది స్వాములకు. మరి ఈ కార్యక్రమంలో మరి అదేవిధంగా ఈరోజు
దుర్గా మాతాకి జై, భవానీ మాతాకి జై. అమ్మవారి అవతారం శ్రీ లక్ష్మీదేవి అవతారం కావున ఈరోజు అమ్మవారికి డబ్బుల దండలు
దాతలుగా నల్గొండ వెంకటయ్య గారు, మంగిరి చిట్టమ్మ గారు, కలికి అగరమణి ఆలాకుంట అన్నపూర్ణ సమేతరాముగా పాలకుంట ఉప్పయ్య గారు, చిన్నకోట లక్ష్మీ వెంకట చంద్రమూర్తి గారు, మంగిరి పుష్ప రామయ్య గారు, రోహిత్ చంద్రమౌళి గారు, గంగుల శ్రీను గారు, ఒడైన నారాయణ గారు, శివరాత్రి ఆనంద్ గారు, గంగుల శైలు గారు, పాలకుంట్ల మల్లేష్ గారు, పాలకుంట్ల గణేష్ గారు, పాలకుంట్ల నరేష్ గారు, శివరాత్రి నారాయణ గారు, గాయ ప్రతాప్ గారు, కొత్తపల్లి శైలు గారు, అమ్మడి రవి గారు, గోనె కాంతారావు గారు, దొంగల మల్లేష్ గారు,
అమ్మవారికి పైసల దండల దాతలుగా ఇద్దరు వ్యక్తులు ముందుకొచ్చారు. వారిలో గంగుల రామకృష్ణ గారు ఒకరు అమ్మవారికి పైసల దండలు సమర్పించారు. అలాగే అంబటి సీను గారు అమ్మవారికి ఈరోజు పైసల దండలు సమర్పించారు. వారిని అందరినీ అమ్మవారు చల్లగా దీవిస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు అమ్మవారికి పైసల దండ దాతగా బుడ్డబోయిన శివస్వామి గారు అమ్మవారికి ప పైసల దండ రూపాయలు యాభై రూపాయల లోట్లు వేస్తానని మొక్కుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు ఇప్పుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. అలాగే మా ఛానల్ని మీరు కాక మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు కుంకుమ పూజ వీరు నకిరేకల్ వాస్తవ్యులు నల్గొండ ఎల్లయ్య గారు.
ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పొద్దున్న నుంచి అంటే మంచిగా సెట్ చేద్దు నేనైతే.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారు మిమ్మల్ని ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతుంది.
అన్నం కాంగ్రెస్ దగ్గర ఉన్నది. ఎవరైనా బంగారం తీసుకునేవారు ఉంటే మన మిత్రుల దగ్గరికి వెళ్ళాలని కోరుతున్నాము.
తీస్తూనే ఉన్నా.
ఇట్లా
కుంకుమపీఠ దాతగా ఐసా నరేష్ ఎమ్మెల్సీ గారు, నిత్య నైవేద్య దాతలుగా నర్సింగ్ వెంకటేశం యాదమ్మ గారు, మంగిపల్లి
ఒక్కొక్కటి తెచ్చిరట, ఒక్కొక్కటి పెట్టుకున్నా.
ఇప్పుడు అన్ని తెచ్చినాం, మరి అన్ని తెప్పించినాము, మేమే పోయి తెచ్చినాము.
అటు తీసుకురా, కొంచెం పెద్ద పెద్ద ఏరుకొని ఒక రెండు ఏదైనా తీసుకురా.
పెట్టినరా, వేసిరా?
మన అమ్మవారి దగ్గర
వెయ్యి అయినది ఇక.
ఎక్కువ అనేది ఎక్కువ
కోడళ్ళు ఇవ్వట్నా? కోడళ్ళు ఇవ్వట్నా? ఇక్కడ తీసుకురా, చూద్దాం, ట్రై చేద్దాం.
పలిగింది.
కొంచెం కూర్చో, ముందు కూర్చో.
పూజ రోజు పులిహోర దాతలుగా నాగవంట వెంకటేశ్వరరావు గారు, వీరు నగరకాల వాస్తవ్యులు నరగుండ ఎల్లయ్య గారు అమ్మవారికి సరస్వతి దేవి రోజు విద్యాభ్యాసం పుస్తకాల
వస్తుంది బేషన్.
బట్ట బట్ట వద్దులే,
దాతలుగా
అట్లా ఇరు పలిగిపోతుంది.
మనం పోయేద్దాం స్వామిగా, మనం ఆడు పోయేద్దాం, ఆడు కాదు.
తాళ్ళకుంట్ల సైదులు మాణిక్యరాజు.
ఆడొక కాలు బేషన్ ఉంది.
ఈరోజు అమ్మవారి అవతారం శ్రీ లక్ష్మీదేవి అవతారం కావున అమ్మవారి ముందు ఈరోజు మహిళల చేత కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున మా కాలనీ వాసులు మరియు మా గ్రామ ప్రజలంతా భారీ ఎత్తున మా అమ్మవారి ముందు కుంకుమ పూజ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది.
ఇస్తా ఇస్తా. పండ్లు.
వారి అందరినీ అమ్మవారు ఎప్పుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. అలాగే మా ఛానల్ని మొదటిసారి మీరు కాక చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe చేయండి. Please, thank you.